పచ్చి కొబ్బరితో పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. హలో అండి, welcome to Krishna's kitchen. ఈరోజు నేను పచ్చి కొబ్బరితో కొబ్బరి పచ్చడి చేసి చూపిస్తున్నాను. చాలా కమ్మగా ఉంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ కొబ్బరితో చాలా రకాలుగా పచ్చళ్ళు చేసుకుంటూ ఉంటారు. నేను కొద్దిగా డిఫరెంట్గా చేస్తున్నాను. నేను ఇక్కడ ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక హాఫ్ కొబ్బరి చిప్ప తీసుకున్నాను, లేతది, వెనకాల బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, అది తీసేసుకొని ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసి వేసేసుకున్నాను. కొద్దిగా వేయించుకుంటాను. కొద్దిగా ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను కదా, ఇలా కొద్దిసేపు వేయించుకొని తీసేసుకుంటాను. ఇలా కొద్దిగా వేయించుకుంటే ముందుగానే కొబ్బరిని పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. వేరే బౌల్లోకి తీసేసుకుంటున్నాను. 1-2 మినిట్స్ అలా వేయించుకుంటే సరిపోతుంది. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఇందులో ఒక 8 నుంచి 10 ఎండుమిర్చి వేసుకున్నాను. ఎండుమిర్చి అంటే ఎండుమిర్చి కాదండి, ఇవి మనం ఇంట్లో గ్రీన్ చిల్లీస్ ఉంటాయి కదా, అప్పుడప్పుడు ఒకసారి పండిపోతూ ఉంటాయి పచ్చిమిర్చి ఎక్కువగా ఉంటే వాటిని కొద్దిగా ఎండలో పెట్టేసుకున్నాను. వాటిని నేను ఇక్కడ పచ్చడిగా యూస్ చేస్తున్నాను. కావాలంటే మామూలుగా ఎండుమిర్చి తీసుకోవచ్చు, లేదా గ్రీన్ మిర్చి కూడా తీసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. మనకి ఏది అవైలబుల్లో ఉంటే పచ్చిమిర్చి అయినా ఎండుమిర్చి అయినా తీసుకొని పచ్చడి చేసుకోవచ్చు. వీటిని కొద్దిగా వేయించుకుంటున్నాను. వీటిని బౌల్లోకి తీసేసుకున్నాను. గుప్పెడు పుదీనా ఆకులు కూడా వేసేసుకుంటున్నాను. కొబ్బరి పచ్చళ్ళకి పుదీనా కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. వీటిని అలాగే వేయించుకుంటున్నాను పచ్చిగానే, నూనె ఏమీ వేయలేదు. కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది.
కొబ్బరిని ఎండుమిర్చిని గ్రైండ్ చేసేటప్పుడు పుదీనా కొత్తిమీర పచ్చిగా వేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. కానీ నేను కొద్దిగా ప్యాన్ వేడిగా ఉంది కదా, కొద్దిగా వేయించుకొని వేసుకుంటాను. బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకున్నాను. ధనియాలు కూడా వేయించుకొని వేసేసుకుంటాను. వీటిని అన్నిటినీ చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. కొబ్బరి, ఎండుమిర్చి ఇవన్నీ చల్లారాయి. నేను మిక్సీ జార్లో వేసుకొని పర్ల్స్ మోడ్లో కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకుంటాను. మరీ మెత్తగా బ్లెండ్ చేసుకోవద్దు, కొద్దిగా బరకగా ఉంటే కొబ్బరి పచ్చడి చాలా బాగుంటుంది. అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి, దోశ లాంటి వాటిలో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా చేసుకోండి మీరు కూడా ఒకసారి. ఎలాగైనా మన దగ్గర పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, కొద్దిగా చింతపండు కూడా వేసేసుకున్నాను. పులుపు ఇష్టపడే వాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోండి, నేను కొద్దిగా వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా పర్ల్స్ మోడ్లో ఇలా బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ ప్యాన్ పెట్టుకున్నాను పోపు గురించి, కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను.
ఆవాలు, జీలకర్ర చిటపటమనక కొద్దిగా మినపప్పు కూడా వేసేసుకుంటాను. శనగపప్పు కూడా వేసుకోవచ్చు. నేను కొద్దిగా మినపప్పు వేసుకుంటున్నాను, 1 టీ స్పూను. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి పోపునంతా. కొద్దిగా ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చపచ్చ దంచి వేసేసుకున్నాను. ఒక 4 ఎండుమిర్చి కూడా వేసుకున్నాను కట్ చేసుకొని. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుంటాను. ఈ పచ్చడికి టైం కూడా ఎక్కువ పట్టదు, ఈజీగానే చేసుకోవచ్చు. అలాగే 2 రెబ్బలు కర్రీ లీవ్స్ కూడా వేసేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకొని నేను కొద్దిగా ఇంగువ వేసుకుంటాను పోపులో. ఇంగువ ఫ్లేవర్ ఇష్టపడిన వాళ్ళు స్కిప్ చేయండి. పోపు వేగిపోయింది. మిక్సీ పట్టుకున్న కొబ్బరి వేసేసుకుంటున్నాను. ఒకసారి 1 సెకండ్ అలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతేనండి, పచ్చి కొబ్బరితో పచ్చడి రెడీ. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you.